హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలామంది మమ్మల్ని మా గేదెల దగ్గర క్లీన్ చేయడం, పాలు పిండడం ఫుల్ వీడియో తీసి పెట్టమంటున్నారు. అందుకే ఈ వీడియో తీసి పెడుతున్నాను. నేను, అత్తయ్య, అక్క ముగ్గురం కలిసి గేదెల దగ్గర ఒకరికొకరం సాయంగా పనులు చేసుకుంటూ ఉంటాము. చాలామంది అంటుంటారు, మీరు చదువుకున్నారు కదా, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, గేదెల దగ్గర ఎందుకు పనులు చేసుకుంటున్నారు అంటారు. కానీ పిల్లల్ని, హస్బెండ్స్ని వదిలేసి బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవడం మాకు ఇష్టం లేదు. అందుకే మేము అడ్జస్ట్ అయ్యి ఒకరికొకరం సాయంగా పనులు చేసుకుంటాము. చదువుకున్నంత మాత్రాన జాబే చేయాలి, కష్టపడి పని చేయకూడదని అయితే ఏమీ లేదు కదండి. కలిసి ఉండడంలో ఉండే హ్యాపీనెస్ సింగిల్గా ఉండడంలో అయితే ఉండదు కదా. ఇప్పుడు మమ్మల్ని చూసి అందరూ అంటుంటారు, మీరు సొంత అక్క చెల్లెల్లాగే కలిసి ఉన్నారు అని. మేము ఇలా ఉండడం వల్లే కదండి అలా అంటున్నారు, లేదంటే అనేవాళ్ళు కాదు కదండి. మనకున్న ఈ చిన్న జీవితంలో ఎప్పుడు ఎవరు ఎలా ఉంటామో ఏమో తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులైనా అందరితో కలిసిమెలిసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.